Audio Jungle.
అందరికీ నమస్కారం. ఒక 26th రోజు మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ఫరీద్పేట్, మాచారెడ్డి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఫరీద్పేట్లో ఒక మహిళను దారుణంగా రేప్ చేయబడిందని చెప్పేసి ఒక కంప్లైంట్ మనకు రిసీవ్ అయింది. కంప్లైంట్ రిసీవ్ అవడమే కొంచెం లేట్గా రిసీవ్ అయింది. మనకు సుమారుగా 2 నుంచి 3 మధ్యలో ఈ రేప్ జరిగింది. రేప్ జరిగిన తర్వాత ఇమీడియట్గా ఆ మహిళ పోయి ఆ సంబంధిత ఒక దాని దగ్గరలో ఉన్న మణికంఠ రైస్ మిల్ దగ్గర పోయి వాళ్ళ ఓనర్ కంప్లైంట్ చేయడం. దాని తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ రావడం కొంచెం లేట్గా వచ్చింది. ఈ గ్యాప్లో ఈ రేప్ చేసిన అక్యూజ్డ్ ఎవరైతే మనకి మన అదుపులో ఉన్నాడో అతను సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి పారిపోవడం జరిగింది. సో మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే police first scene of crime visit చేసినాం. విజిట్ చేసిన తర్వాత ఆ మిల్లులో పనిచేస్తున్న సుమారు 40-41 మంది సిబ్బంది అంతా కూడా అక్కడ వెరిఫై చేసేసి అందులో కొంతమంది మిస్ అయినట్టుగా మనకు తెలిసింది. ఆ మిస్ అయిన వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడం, వాళ్ళని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని వేరియస్ టీమ్స్ ఏర్పాటు చేసుకొని కామారెడ్డి పోలీస్ కూడా మొత్తం వర్కౌట్ చేసింది. అండ్ ఆ మిస్ అయిన పర్సన్స్ ఒక ముగ్గురు పర్సన్స్ మనకు ఆ నెక్స్ట్ రోజే దొరకడం జరిగింది. ఈ గ్యాప్లో కొంతమంది విలేజర్స్ పోయి ఆ రైస్ మిల్ దగ్గర కొంత ప్రొటెస్ట్ చేయడం, కొంత కమోషన్ అక్కడ జరిగింది. ఆ గ్యాప్లో ఒక ముగ్గురు పారిపోయి, భయపడి పారిపోవడం, ఆ పర్సన్స్ మనకు వెంటనే ఆ మరుసటి రోజు దొరకడం జరిగింది. వాళ్ళని వెరిఫై చేసినాము. దాని తర్వాత అందులో ఒక పర్సన్ మనకు ఈ అక్యూజ్డ్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో రాహుల్, basically from Bihar, but family మొత్తం కూడా పంజాబ్లో సెటిల్ అయింది. ఇతను మిస్ అయినట్టుగా, ఇతని ఆనవాళ్ళతో మ్యాచ్ అయినట్టుగా మనకు తెలిసింది. ఇతని డీటెయిల్స్ తీసుకొని టీమ్స్ అన్ని కూడా మనము ముందస్తుగా ఒక 4-5 టీమ్స్ ఫామ్ చేసుకొని ఒక టీం పంజాబ్కి, ఒక టీం మహారాష్ట్ర, ఒక టీం ఢిల్లీ పంపించి అక్కడ ప్రీ ప్లేస్ చేసుకొని కంటిన్యూస్గా మనము రైల్వే పోలీస్తో కూడా కోఆర్డినేషన్లో ఉండి కెమెరాస్ చెక్ చేస్తే మనము ఇతన్ని నిన్నటి రోజున గోండియా డిస్ట్రిక్ట్లోని గోండియా పోలీస్ స్టేషన్ పరిధిలో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అక్కడ మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ వివరాలకు వెళ్తే ఈ మహిళ ఆ రోజు మధ్యాహ్నం తన వ్యవసాయ పనుల కోసం తను పొలంలోకి వెళ్తుంటే, ఆ ఫీల్డ్లోకి వెళ్తుంటే అమాంతం వెనక నుంచి అక్యూజ్డ్ తన మీద కొంచెం బలంగా వస్తువుతోనో చేతితోనో తను చెప్పలేకపోతుంది, బట్ కొట్టి ఆవిడ్ని పొదల్లోకి లాక్కెళ్ళి అక్కడ చాలా దారుణంగా రేప్ చేయడం జరిగింది. రేప్ చేసిన తర్వాత ఆవిడ అరవకుండా, రేప్ చేసినప్పుడు అరవకుండా కూడా తన నోరుని కూడా చేతితో గట్టిగా అమాంతం పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ సీన్లో కొంచెం డ్రంకెన్ కండిషన్లో ఉండి కూడా ఆ సీన్ నుంచి అతను పారిపోవడం జరిగింది. ఆ పారిపోయిన తర్వాత ఆమె కాన్షియస్లోకి వచ్చి ఇమీడియట్గా ఆ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడము ఇవన్నీ జరిగింది. ఈ ఎంటైర్ దాంట్లో కొన్ని ల్యాప్సెస్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇమీడియట్గా ఒకటి మనకి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయకపోవడం ఒకటి. దీంట్లో చాలా మంది ఇన్ఫార్మ్ చేసే అవకాశం ఉండే, ఎవరైతే ఆవిడ విలేజెస్ చెప్తే వాళ్ళు ఇన్ఫార్మ్ చేసే అవకాశం ఉండే, రైస్ మిల్ వాళ్ళు వాళ్ళు చెప్పే అవకాశం ఉండే. బట్ ఇన్ఫర్మేషన్ లేట్ రావడంతో మనము అక్యూజ్ని పట్టుకోవడం కొంచెం ఆలస్యమైంది. బట్ ఈవెన్ then మనము ఇన్ని టీమ్స్ ఫామ్ చేసుకొని ఇతను ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకున్నా సరే, ఇతను డీటెయిల్స్ ఏం లేకున్నా సరే ఫైండ్ అవుట్ చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ టీంలో మనకు చాలా ముఖ్యమైన కీలక రోల్ CCS teams role play చేసింది. అండ్ అలాగే మన CI Raman, Machareddy SI and Gandhari SI. And ఏదైతే గాంధారి ఎస్ఐ గోండియా డిస్ట్రిక్ట్లో టీం ప్రజెంట్ ఉందో ఆ టీంకి అక్యూజ్డ్ దొరకడం జరిగింది. ఈ అక్యూజ్డ్ తను కనిపించకుండా కూడా ఒక షాల్వా తోటి మొత్తం కూడా అతని ఫేస్ మొత్తం కవర్ చేసుకొని కూడా అతను అక్కడ తిరగడము ఇవన్నీ కూడా it was a very, I mean, కష్టమైన ఆపరేషన్ ఉంది. బట్ కామారెడ్డి పోలీస్ దాన్ని ఛేదించారు, పట్టుకోవడం జరిగింది. అండ్ రేపు ఈవినింగ్ వరకు కూడా ఇతన్ని మనము లోకల్ పోలీస్ స్టేషన్, లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇంకా ఇంట్రాగేషన్ నడుస్తూ ఉంది. అండ్ ఇతని కన్ఫెషన్, అన్ని స్టేట్మెంట్స్ ఇతని వద్ద నుంచి మనం ఒక గొలుసు అండ్ ఒక మొబైల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. So what I mean to say, ఒకటి, తప్పు చేసిన వాళ్ళు ఎక్కడ పారిపోయినా సరే వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాము, చిన్న క్లూ ఉన్నా సరే. బట్ we request people, వాళ్ళకు తెలిసి ఏదన్నా తప్పు కానీ ఏదైనా జరుగుతున్నప్పుడైతే ఇమ్మీడియట్గా 100 నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే ఆ క్రైమ్ని డిటెక్ట్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది.
ఎటువంటి యాక్ట్ నమోదు చేశారు ఇతని పైన? ఎటువంటి
కేసు
నమోదు చేశారు?